ఇక్కడ కూడా ఏమున్నాయప్ప?
కోసేసారు దీనికి కూడా అన్ని.
విధ్వంసం చేసినారు. ఇంకేముంది ఆకులు కాదు.
ఒక్కటి కూడా లేవు. మొన్న ఇక్కడంతా ఉన్నాయి చాలా పిందెలు అవి అంత కిందనే ఉన్నాయి కదా అనుకున్నా, కింద కూడా పడున్నాయి.
ఉన్నాయి కొద్దిగా.
అన్నీ ఏరేసారు. పైన పైన ఒకటి రెండు ఉన్నాయి.
చెట్టుకి ఊపితే ఊడ అనాల.
అక్కడ కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి, అక్కడ ఉన్నాయి.
ఉన్నాయి, బట్ ఊపితే ఏమన్నా పడతాయేమో చూడాల. Will try. At least బండి ఆపినందుకన్నా ఒక 4 గంటలు తీసుకుంటే ఆశ, మనిషికి ఆశ, ఆశ చావదు. ఈడే ఉంది ప్రియా.
ఉందా?
ఒక్కటి కానీ చాలా పెద్దగా ఉంది.
ఒకటే ఉందా? చిన్నది. కింద ఏమన్నా ఉన్నాయేమో చూడు.
పటు.
పట్టుకో, నేను ఆడొచ్చి తీసుకున్నాను.
రావద్దులే, ఆడే ఉంది.
లోపల ఏమైనా ఉన్నాయేమో చూడు, జాగ్రత్త, పాములు ఉంటాయి.
అవి.